దేశంలో ఆ లోక్సభ ఎన్నికలకు సంబంధించి నగారా మోగను మోగనుంది. దీనికి సంబంధించి భారత ఎన్నికల కమిషన్ దీనికి సంబంధించి సంకేతాలు కూడా ఇవ్వడం జరిగింది. మనకు ముఖ్యంగా ఈ ఎన్నికలు ఏప్రిల్లో జరగనున్నాయని తెలిపింది. ఇంకా అధికారికంగా షెడ్యూల్ మాత్రం మనకు విడుదల కాలేదు. అయితే ఈ లోక్సభ ఎన్నికల పైన దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఈ యావత్ ప్రజలందరూ ఎన్నికల గురించే మాట్లాడుకుంటున్నారు. అయితే గతంలో రెండు సార్లు అధికారాన్ని చేపట్టిన BJP ఏదే ఏదైతే ఉందో పార్టీ మళ్ళీ మూడోసారి అధికారాన్ని చేపడుతుందా, లేదంటే Congress ఈసారి అధికారాన్ని చేపట్టనుందా, లేదంటే ఎన్డీఏ కానీ లేకపోతే తర్వాత యూపీఏ కానీ ఆ మిత్ర కూటములు ఏవైతే ఉన్నాయో అవి ఆ అలయన్స్ ద్వారా మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనే అంశం కూడా ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది.
ఫోన్ చేసి.
అయితే ఈ క్రమంలో మనం ముఖ్యంగా ఇక్కడ ఏ అంశాన్ని గురించి మనం మాట్లాడాలంటే ముఖ్యంగా మనం తెలంగాణను తీసుకుందాం. తెలంగాణలో మరి ఎంపీ స్థానాలు ఇప్పుడు BRS పార్టీ పదిహేడు ఎంపీ స్థానాలను కలిగి ఉంది. BRS పార్టీ కాదు, తెలంగాణలో పదిహేడు ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఈ పదిహేడు ఎంపీ స్థానాల్లో మరి Congress ఎన్ని స్థానాలు గెలవనుంది, BRS పార్టీ ఎన్ని స్థానాలు గెలవనుంది అంశము ప్రధానంగా రాజకీయ వర్గాల్లో అదేవిధంగా ప్రజల్లో కూడా ఇది చర్చనీ చర్చనీయాంశంగా మారింది. ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో BRS పార్టీ గెలుస్తుందని చాలామంది ఊహించారు. అదేవిధంగా KCR కావచ్చు, BRS నాయకులు కావచ్చు, యావత్ తెలుగు రాష్ట్రాల్లో కూడా మళ్ళీ BRS పార్టీ అధికారంలోకి వస్తుందని అనుకున్నారు. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయిపోయి ఇక్కడ Congress అధికారాన్ని చేపట్టింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం జరిగింది. అయితే ఇప్పుడు ఏదైతే అధికార పార్టీ ఉందో Congress మళ్ళీ ఈ లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు గెలుస్తుందా, లేదంటే BRS ఎక్కువ స్థానాలు గెలుస్తుందా అనే అంశం కూడా ప్రధానంగా మీడియాలో, వార్తాపత్రికల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే ఇక్కడ BRS పార్టీ లోక్సభ ఎన్నికల్లో వాళ్ళు ఆశించిన స్థాయిలో ఆ సీట్లను గెలవాలంటే ఏం చేయాలి, అదే Congress పార్టీ కూడా ఆశించిన స్థాయిలో సీట్లను గెలవాలంటే ఏం చేయాలి అనేది ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. అయితే నా అభిప్రాయం ప్రకారం, నా అనాలిసిస్ ప్రకారం Congress ఏం చేయాలంటే, Congress అధికారంలోకి రాకముందు ఎప్పుడైతే ఎన్నికల ప్రచారం నిర్వహించిందో ఆరు హామీలను ప్రకటించింది, ఆరు గ్యారంటీలు అని చెప్పేసి. ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, ఈ రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంట్ అని చెప్పేసి, రైతు రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు రైతులకు అందించడం అని చెప్పేసి, తర్వాత విద్యార్థులకు కూడా ఐదు లక్షలకు సంబంధించి ఒక ప్రకటన చే చేయడం జరిగింది. ఇట్లా అనేక అంటే ఆరు గ్యారంటీలను అయితే ప్రకటించింది.
కానీ ఈ గ్యారంటీల విషయానికి వచ్చేసరికి ఏమైపోయిందంటే, మొదటి హామీ ఉచిత ప్రయాణం, మహిళలకు ఉచిత ప్రయాణం. కానీ దీనిపైన సర్వత్రా ఆరోపణలు అయితే మనకు వినపడుతున్నాయి. అంటే బస్సుల్లో మహిళలు కొట్టుకోవడం అనే ఒక విషయం, ఆ బస్సుల్లో మహిళలు రద్దీ పెరిగిపోవడము, బస్సుల్లో రద్దీ పెరగడం వల్ల కొంతమంది ఆ బస్సుల యాజమాన్యాలు కూడా వాళ్ళు కొంత అసహనాన్ని వ్యక్తం చేయడం, మేము ఆర్టీసీకి బస్సులు నడపమని కూడా కొంతమంది మాట్లాడడం జరిగింది. ఇక్కడ ప్రయాణికులు కూడా చాలామంది అసహనానికి గురవుతున్నారు. అంటే సండే వచ్చిందంటే తీర్థయాత్రలకు మహిళలు వెళ్ళడం, రద్దీ రద్దీ ఉండడం, తర్వాత పురుషులకు కూడా ఇక్కడ డబ్బులు పెట్టి కొంటున్న పురుషులకు సీట్లు దొరకకపోవడం కూడా వాళ్ళు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒక వ్యక్తి అయితే మన సారీ హైకోర్టులో కూడా ఒక పిటిషన్ వేయడం జరిగింది, మహిళలకు ఫ్రీ బస్సులు ఇవ్వడం ద్వారా పురుషులకు సీట్లు లభించడం లేదని. అట్లా ఇట్లా ఈ విధంగా ఈ యొక్క హామీ రసాభాసగా మారింది. అదేవిధంగా ప్రభుత్వం పైన కూడా దాదాపు రెండు వందల కోట్ల నుంచి మూడు వందల కోట్ల వరకు ఇది ఆర్థిక భారం పడింది. ఆర్టీసీ కూడా వీళ్ళు మళ్ళీ రీఫండ్ చేయాల్సిన అవసరం అయితే ఏర్పడింది ప్రతి నెల. ఇది ఒక విషయం మనం పక్కన పెడితే, ఈ లోక్సభ ఎన్నికలు రానున్న తరుణంలో ఈ Congress పార్టీ ఏవైతే ఆరు గ్యారంటీలను ప్రకటించిందో ఈ ఆరు గ్యారంటీలను వీళ్ళు తూచా తప్పకుండా ఒకవేళ వీళ్ళు నెరవేర్చకపోతే మాత్రం ప్రజల్లో పూర్తిగా Congress పార్టీ పైన వ్యతిరేకత రావడం గ్యారంటీ. కాబట్టి రైతులకు పదిహేను వేలు కావచ్చు, తర్వాత ఉచిత కరెంటు కావచ్చు, తర్వాత విద్యార్థి విద్యా వికాసానికి సంబంధించి విద్యార్థులకు సంబంధించి ఐదు లక్షలు కావచ్చు, లేకపోతే రైతు బంధు కావచ్చు, ఇట్లా ఏవైతే ఆరు హామీలను వీళ్ళు ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చి వాళ్ళ ఖాతాల లోపల ఇప్పుడు మనకు ఈ ఇరవై ఐదు వందలకు సంబంధించి గృ గృహలక్ష్మి ఏదైతే పథకం ఉందో దాదాపు ఒక్క కోటికి పైగా మనకు దరఖాస్తులు అయితే రావడం జరిగింది. మరి గవర్నమెంట్ మరి ఎంతమందికి ఇస్తుంది అనేది కూడా ఇంతవరకు తెలియదు. కానీ పూర్తి స్థాయిలో ఈ పథకాలను ప్రభుత్వం చాలా జాగ్రత్త వహించి ఇవ్వగలిగితే ఈ ఈ పథకాలను ఈ వీటిని వాళ్ళు అందించే క్రమంలో వాళ్ళు ఎటువంటి లోటుపాట్లు చేసినా కూడా, లేదంటే ఈ పథకాలు ఒకవేళ ఫెయిల్యూర్ అయినా కూడా ఈ లోక్సభ ఎన్నికల్లో Congress కు ఒక పెద్ద దెబ్బగా మారే అవకాశం ఉంది. ఒకవేళ ప్రజల్లో ఈ ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆరు గ్యారంటీలను Congress పార్టీ కానీ రేవంత్ ఆధ్వర్యంలోని ఏదైతే ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వం సరిగా చేయలేకపో పోతోందని ఒక అపవాదును మాత్రం ఒకవేళ వీళ్ళు మూట కట్టుకుంటే మాత్రం లోక్సభ ఎన్నికల్లో మళ్ళీ వీళ్ళు గొంప గుత్తగా ఒక పది స్థానాలు BRS పార్టీకి కట్టబట్టే అవకాశం మీద మనకు స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి Congress పార్టీ ప్రధానంగా ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఈ మూడు నెలల కాలం లోపల ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆరు గ్యారంటీలను తప్పకుండా వీళ్ళు నెరవేర్చాలి. ఆ ఆరు గ్యారంటీలను అమలు చేసే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం వీళ్ళు లోక్సభ లోక్సభకు జరిగే ఎన్నికల లోపల Congress అను అనుకున్న స్థాయిలో, ఆశించిన స్థాయిలో స్థానాలు దక్కే అవకాశం ఉంది. ఇక BRS పార్టీ ఏం చేయాలి? ఇక ప్రధానంగా చర్చ జరుగుతూ ఉన్నది మీడియా లోపల, లోక్సభ ఎన్నికల తర్వాత BJP అధికారంలోకి వస్తుంది, BRS కు ఏడెనిమిది సీట్లు వస్తాయి. ఆ తర్వాత Congress గవర్న Congress గవర్నమెంట్ల నుంచి ఒక ఇరవై మందిని లాక్కొని వీళ్ళు గవర్నమెంట్ మళ్ళీ ఏర్పాటు చేస్తారనేది. అయితే ఈ అంశాన్ని ప్రస్తుతం BRS పార్టీ నాయకులు KTR కావచ్చు, హరీష్ రావు కావచ్చు, KCR కావచ్చు, కవిత కావచ్చు, మిగతా ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి ప్రచారం నిర్వహించినప్పుడు ఈ అంశాన్ని ఎక్కడ
BRS నాయకులు, ముఖ్యంగా కీలక నేతలు కొత్తగా ఏర్పడిన Congress ప్రభుత్వంపై అనవసరమైన అవాకులు చెవాకులు మాట్లాడకుండా, ప్రధానంగా ముఖ్యంగా Congress ప్రభుత్వం కూలిపోతుందని, Congress ఎమ్మెల్యేలు పార్టీ నుంచి జంప్ కావడానికి సిద్ధంగా ఉన్నారని, మాతో టచ్లో ఉన్నారని, త్వరలో మళ్ళీ సీఎం KCR అవుతారని, Congress లో ఏక్నాథ్ షిండేలు ఉన్నారని మాట్లాడితే ప్రజలు మళ్ళీ Congress పార్టీ వైపు మళ్ళడం ఖాయం. BRS నేతలు అధికారం లేకుండా రెండు నెలలు కూడా ఉండలేకపోతున్నారా, Congress అధికారంలోకి రాగానే అసహనానికి గురవుతున్నారా అని సందేహాలు ప్రజల్లో కలగడానికి ఆస్కారం లేకపోలేదు. కాబట్టి BRS నేతలు కేవలం తెలంగాణ BRS గ తెలంగాణలో BRS గవర్నమెంట్ చేపట్టిన అభివృద్ధిని ఇక రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో గెలిస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు తీసుకురావడానికి కృషి చేస్తామని ప్రజల్లోకి వెళ్ళి ప్రసా ప్రచారం చేయడం శ్రేయస్కరం. Congress పార్టీ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలపై, వాటి లోపాలపై, వాటి ద్వారా జరిగే నష్టాలపై ఈ లోక్సభ ఎన్నికల్లో ప్రచారం చేసి స్పష్టంగా ప్రజలకు చెప్పగలిగితే BRS పార్టీ ఈ లోక్సభ ఎన్నికల్లో ఆశించిన స్థాయిలో సీట్లను గెలవడం మాత్రం ఖాయం. అంతేకాకుండా అనవసరంగా Congress ప్రభుత్వం గురించి కానీ, రేవంత్ రెడ్డి గురించి కానీ, ప్రభుత్వం కూలిపోతుందని కానీ, ఇరవై ఒక్క ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంటామని కానీ, లేదా ఏదైతే BJP ప్రభుత్వం రాగానే Congress ప్రభుత్వం తెలంగాణలో కూలిపోతుందని అలాంటి ప్రచారం చేస్తే గనక Congress వైపు ప్రజలు మళ్ళడం ఖాయం. మళ్ళీ Congress కు సానుభూతి తెలియజేస్తూ ప్రజలందరూ మళ్ళీ Congress కు ఓటేయడం ఖాయమన్నట్టుగా కనబడుతుంది. కాబట్టి BRS నేతలు, నాయకులు, కీలక నేతలు అందరూ రాబోయే లోక్సభ ఎన్నికల్లో చాలా జాగ్రత్తగా ప్రచారం నిర్వహిస్తే కనుక BRS కే మంచి చేకూరుతుందని మా అభిప్రాయం.